ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్తో మీరు ఎంతో ఆనందపడతారు. అంటే ఎటువంటి గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే మిగిలిన అంశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఈరోజు kumbhrashi వారి యొక్క జీవితంలో ఎటువంటి దేవారాధన, ఎటువంటి పరిహారాలు వీరికి శుభకరమైన ఫలితాలను అందిస్తాయి, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే kumbhrashi వారు జీవితంలో ఎన్ని సందర్భాలలో అయినా సరే, ఏం చేసినా సరే వారు అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉండరు. ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. ఆత్మవిశ్వాసం వీరికి శ్రీరామ రక్ష అని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో ఎటువంటి హీన స్థితిలోకి వెళ్ళినా కానీ వారు అనుకున్న విజయాలను ఖచ్చితంగా కాస్త ఆలస్యమైనా సరే సాధించగలుగుతారు. పట్టుదల, కార్యసాధన లక్షణాలు కలిగి ఉంటారు. ఈ యొక్క kumbhrashi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే వీరిని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. విలాసవంతమైనటువంటి వీరి భావాల పట్ల సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల ప్రతి ఒక్కరూ కూడా ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరితో కొంత సమయం గడిపారంటే వీరి యొక్క పర్సనల్ విషయాలను కూడా వారు షేర్ చేసుకుంటారు. ఎటువంటి ప్రజా ఆకర్షణ స్వభావాన్ని, అటువంటి మంచి వ్యక్తిత్వాన్ని ఈ యొక్క kumbhrashi వ్యక్తులు కలిగి ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ సెరిగిపోదని చెప్పుకోవాలి. అందరితో కలిసి పోయే తత్వాన్ని కలిగిన వారు ఉంటారు కాబట్టి పది మందితో కలిసి తిరుగుతూ ఉంటారు. ఈ విధంగా తిరగడం వల్ల వీరికి కొత్త కొత్త విషయాలను తెలుస్తాయి. కానీ వాటి మంచి చెడులను బేరేజు చేసుకొని మాత్రమే అమలు చేస్తారు. తొందరపాటుతనం అనేది వీరికి మనకు పెద్దగా కనిపించదు. అలాగే ఎప్పుడూ కూడా అందరూ చేసే వ్యాపారాలు లాంటివి కాకుండా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. అంటే అందరిలా కాకుండా భిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే వీరికి ఏకపక్ష నిర్ణయాలు మేలు చెయ్యవు. పెద్దలతో చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి లాభాలను అందిస్తుంది. అలాగే వంశపారపర్యంగా దక్కే ఆస్తుల కోసం పోరాడుతారు. వాటిని నిలబెట్టుకోవడానికి ఎక్కువగా కృషి చేస్తారు. మీరు పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా కలిగిన వారై ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని ఈ యొక్క kumbhrashi వ్యక్తులు కొనసాగిపో ఇస్తారు. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖు ఇరవై ఐదవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వారికి చూసుకున్నట్లయితే గనక ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్తో మీ యొక్క ఆనందానికి హద్దులు అనేవి ఉండవు. అంటే చాలా కాలం నుండి రిసీవ్ చేసుకోవాలి అనుకున్నటువంటి ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకుంటారు. అంటే ఒక్కోసారి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. పరిస్థితులు ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. ఈ పరిస్థితులను బట్టి ఎటువంటి శుభవార్త కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి శుభవార్త ఈ యొక్క ఫోన్ కాల్ రూపంలో మీకు రాబోతుంది. అంటే మీరు వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న ఒక చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా అందుతుంది. లేదా ఎవరైనా ఒక వ్యక్తిని మీరు చూశారు, మీకు అన్ని విధాలుగా ఆ సంబంధం నచ్చింది, కానీ వారి నుండి ఎటువంటి రిప్లై అనేది రావడం లేదు. వారి నుండి మీరు అనేది రిప్లై కోసం ఎదురు చూస్తున్నారు. లేదా ఎవరైనా వ్యక్తి ద్వారా మీరు చూస్తున్నారు, మీకు దానికి సంబంధించినటువంటి కానీ వారి నుండి ఎటువంటి రిప్లై అనేది రాలేదు. ఆ రిప్లై కోసం మీరు ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించినటువంటి రిప్లై అనేది పాజిటివ్గా అందుతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. ఉద్యోగార్థులే ఉండి మీరు ఉద్యోగ అవకాశం కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేస్తున్నట్లయితే గనక రిజల్ట్ ఏ విధంగా వస్తుందా, ఏ వార్త వినాల్సి వస్తుందా అని మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి వారు కూడా ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక శుభవార్తను వింటారు. అంటే ఆ ఉద్యోగ అవకాశం మీకు వస్తుంది, దానికి సంబంధించినటువంటి శుభవార్త మీరు వింటారు. అలాగే కార్యాలయంలో మీ గురించి అందరూ ఏమనుకుంటున్నారు, మీ పై అధికారులు మీ గురించి ఏం చర్చించుకుంటున్నారు, మీకు ప్రమోషన్ దిశగా కానీ ఆర్థిక పెరుగుదల దిశగా కానీ ప్రయత్నాలు జరుగుతున్నాయనే ఇన్ఫర్మేషన్ తోటి ఉద్యోగస్తులతో ఒకరి ద్వారా ఫోన్ కాల్ రూపంలో మీరు రిసీవ్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే ప్రేమ వ్యవహారాలలో ఉన్నారో ఆ యొక్క ప్రేమ భాగస్వామి వారి పెద్దలతో మాట్లాడి వారి యొక్క పెద్దల నుండి ఆమోదం లభిస్తుంది అనే గుడ్ న్యూస్ మీ యొక్క ప్రేమ భాగస్వామి రూపంలో మీకు అందవచ్చు. లేదా ఎవరైనా వ్యక్తిని మీరు ప్రేమిస్తున్నారు, ఆ విషయాన్ని మీరు వారితో చెప్పారు, వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందా అని మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి వారు కాల్ చేసి వారు ఓకే చెప్పడం ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఎటువంటి పరిస్థితిలో మీరు ఉన్నారు, ఎటువంటి కోరిక మీరు కలిగిన ఉన్నారు, అటువంటి శుభవార్త కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి శుభవార్తనైతే ఈ రోజు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.